టాలీవుడ్ లో సీనియర్ హీరోలు స్పీడ్ పెంచారు, జోష్ పెంచారు, ఎప్పుడూ లేనంతగా దూకుడుగా దూసుకెళ్తున్నారు. కమల్ ఏకంగా నాలుగు సినిమాలకు సై అంటే చిరు పాంచ్ పటాకా పేల్చేస్తానంటున్నాడు. బాలయ్య నుంచి రజనీ వరకు సీనియర్స్ లో సడన్ గా జోరు పెరిగింది, ఇంకా దూకుడు పెరుగుతోంది.
గోపీచంద్ మలినేని మేకింగ్ లో బాలయ్య చేస్తున్న సినిమా తాలూకు పాట తూటాల దూసుకువెళ్తోంది. మరోవైపు బాలయ్య కూడా ఈ సినిమా తర్వాత వెంటనే వన్ వీక్ గ్యాప్ లో అనిల్ రావిపూడి మేకింగ్ తో మరో మూవీకి మూవ్ అవుతున్నాడు. వీరసింహారెడ్డి తర్వాత డిసెంబర్ ఎయిత్ నుంచి అనిల్ మేకింగ్ లో బాలయ్య సినిమా మొదలవబోతోంది. ఆ తర్వాత పూరి మేకింగ్ లో బాలయ్య సినిమా ఉండొచ్చంటున్నారు. లేదంటే బింబిసార డైరెక్టర్ తో ప్రాజెక్టు పట్టాలెక్కొచ్చంటున్నారు. బాలయ్య నాలుగు సినిమాలను లైనప్ లో పెట్టుకున్నాడు. ఒకటి పూర్తయింది, రెండోది పట్టాలెక్కబోతోంది. మూడు నాలుగు సినిమాల్లో ఏది ముందు పట్టాలెక్కినా కానీ నాలుగు సినిమాలు కథలు ఓకే అయ్యాయి. అలానే చిరు కూడా దూకుడు పెంచాడు. వాల్తేరు వీరయ్య పాట పేలింది, మోషన్ టీజర్ దుమ్ము దులుపుతోంది. ఆ తర్వాత భోలాశంకర్ ప్రాజెక్టు పూర్తి చేసి ఆ వెంటనే త్రివిక్రమ్ ప్రాజెక్టుకి సైన్ చేయబోతున్నాడట చిరు. బాబీ, మెహర్ రమేష్, త్రివిక్రమ్ అలానే పూరి, మారుతితో కూడా చిరు సినిమాలు ప్లాన్ చేసుకుంటున్నాడు. ఇక కోలీవుడ్ స్టార్ లోకనాయకుడు కూడా ఇదే స్థాయిలో దూకుడు పెంచాడు. విక్రమ్ హిట్ తర్వాత భారతీయుడు టూతో బిజీ అయిన కమల్ హాసన్ నాలుగు సినిమాలు చేయబోతున్నాడు. ఒకటి విక్రమ్ సీక్వెల్ కాగా మరొకటి మణిరత్నం మూవీ అంటున్నారు. ఆ తర్వాత మలయాళ దర్శకుడు మహేష్ నారాయణన్తో అలానే వాలిమై దర్శకుడు వినోద్తో కూడా సినిమా ప్లాన్ చేసుకున్నాడట. ఇక సూపర్ స్టార్ రజనీకాంత్ విషయానికి వస్తే ఆల్రెడీ జైలర్ మూవీ చేస్తున్నాడు. ఆ తర్వాత శివ మేకింగ్ లో ఓ సినిమా, ఆ వెంటనే మరో మూడు సినిమాలు ప్లాన్ చేసుకుంటున్నాడట. లైనప్ ఆల్మోస్ట్ అరడజన్ని రీచ్ అయ్యేలా ఉందట.